యూట్యూబ్ ప్రేక్షకులందరూ కూడా నమస్కారం. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ రోజున మనం చెప్పబోయే విషయం ఏంటంటే, ప్రధానంగా భూమి లాభాలు కలగాలన్నా, భూ సంబంధమైన వ్యాపారాలు అంతా కూడా అభివృద్ధి కలగాలన్నా, ప్రధానంగా మీకు ఏదైనా స్థలం కానీ మరియు గృహం కానీ అంటే ఫ్లాట్ కానీ మీకంతా కూడా అమ్మకం చేయాలన్నా ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి, శీఘ్రంగా మీకున్న ప్రాపర్టీ ఏమైనా సేల్ చేయాలన్నా కానీ అదంతా కూడా మొండి ప్రాపర్టీ లాగా ఉంది, ఎంత ప్రయత్నం చేస్తున్నా కానీ ప్రాపర్టీ సేల్ కావట్లేదు అని చెప్పేసి అనుకున్నా కానీ, భూ సంబంధమైన తగాదాలు కానీ ఏమున్నా కానీ ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి, భూ సంబంధమైన వ్యాపారాల్లో లాభాలు గణించడానికి మీరంతా కూడా ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి, గోచారించే ఎటువంటి లాభాలు కలుగుతాయి. ప్రధానంగా చూసుకుంటే గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఈ రకంగా మీకు అనుకూలిస్తుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ రకంగా అనుకూలిస్తున్నాయని తెలుసుకోవడం జరుగుతుంది. ప్రధానంగా మీరంతా కూడా చేసుకోవాల్సింది ఏంటంటే ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన విశేషంగా చేసుకోవాలి, వారాహిదేవి ఆరాధన విశేషంగా చేసుకోవాలి. ప్రధానంగా చూసుకుంటే లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల ఆర్థికంగా అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. విపరీత ధనయోగం, ధనలాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. విశేషంగా ఇప్పుడు వచ్చే దీపావళి తర్వాత విశేషంగా మహాలక్ష్మి అనుగ్రహం వల్ల స్థిరాస్తి లభించడానికి కానీ, భూ సంబంధమైన లాభాలు అంతా కూడా సిద్ధించడానికి, గృహయోగం సిద్ధించడానికి, సొంటిల్లు లభించడానికి, విశేషంగా మేషాది ద్వాదశ రాశుల వారికి అఖండ రాజయోగం సిద్ధించడానికి ఎటువంటి గ్రహాలంతా కూడా అనుకూలంగా ఉన్నాయో తెలుసుకోవడం జరుగుతుంది. పరిష్కారం కూడా చెప్తాము. మీరంతా కూడా ప్రతినిత్యం కూడా మీరు చెప్పే పరిష్కారం అంతా కూడా ఆచరించండి. తద్వారా మీకు అంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు రాజయోగం సిద్ధించడానికి, ధనయోగం సిద్ధించడానికి, వస్తు లాభాలు ప్రధానంగా ఈ యొక్క స్థిరాస్తి లాభం అంతా కూడా సిద్ధించడానికి ఇటువంటి పరిష్కారాలు చేసుకోవాలి. దాని మార్గం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. రత్నశాస్త్ర ప్రకారంగా లగ్నవశాత్తు కూడా చెప్పడం జరుగుతుంది. విశ్లేషాత్మకంగా మీ జాతకమే ప్రధానంగా జాతకంగా ఉంటుంది. గోచార చక్రం అంతా గురించి ఏంటంటే ప్రస్తుత కాలంలో గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఖగోళ శాస్త్రంలో ఏ రకంగా మారుతున్నాయి, ఒక రాశి నుంచి ఇంకో రాశి మారడం వల్ల గ్రహ యొక్క ప్రభావం మీ జాతకం మీద ఏ రకంగా చూపిస్తుంది అంతవరకు మాత్రమే ఉంటుంది. జన్మ జాతకమే శాశ్వత జాతకంగా ఉంటుంది ఎప్పుడైనా కానీ. జన్మ జాతకాన్ని మరియు గోచార చక్రాన్ని రెండు కంపారిజన్ చేసుకొని అన్వయం చేసుకొని చూసుకోవాలి. తద్వారా ఏ గ్రహాలంతా కూడా యోగకరంగా ఉంటాయి మీకు అంతా కూడా తెలుస్తుంది. అఖండ లాభాలు సిద్ధించడానికి, అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి, మహాలక్ష్మి దేవి అనుగ్రహం వల్ల లక్ష్మీ కుబేర యోగం సిద్ధించడానికి, గజకేసరి యోగం సిద్ధించడానికి అంతా కూడా ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గోచారరీత్యా గ్రహ యొక్క స్థితిగతి కలియిక వాటి ప్రభావం అంతా కూడా ఏ రకంగా చూపిస్తుంది. మరియు ప్రధానంగా చూసుకుంటే గోచార చక్రంలో అంతా కూడా శనీశ్వరుడు మీనరాశిలో సంచారం చేయటం, కన్యారాశిలో అంతా కూడా శుక్ర భగవానుడు సంచారం చేస్తున్నారు. గోచార రీత్యా ప్రధానంగా తులారాశిలో అంతా కూడా రవి సంక్రమణం జరిగిన తర్వాత ఈ యొక్క తులారాశిలో సూర్య భగవానుడు, బుధుడు, అంగారకుడు సంచారం, కేతు అంతా కూడా సింహరాశిలో సంచారం జరుగుతుంది. ఈ ఒక బృహస్పతి అంతా కూడా అతిచారంలో మార్పు అంతా కూడా అక్టోబర్ 18, 19 తారీఖులో అతిచారంలో మార్పు అంతా కూడా 48 రోజుల దాకా, 48 రోజుల దాకా కర్కాటక రాశిలో ఉచ్చస్థానంలో సంచారం చేయడం, అధికంగా బలంగా ఉండడం మీకంతా కూడా రాజయోగానికి కారణమవుతుంది. బృహస్పతి మార్పు మరియు బృహస్పతి యొక్క స్వరూప దృష్టి అంతా కూడా పంచమ స్థానము, సప్తమ స్థానం, నవమ స్థానం మీద పడతా ఉంది. ఈ యొక్క ఈ రాశుల వాళ్ళకంతా కూడా రాజయోగ కారణమవుతుంది. శనీశ్వరుడు అంతా కూడా ధనుసు రాశిని చూడడం, త్రిపాద దృష్టితోటి మూడో రాశిని కూడా చూడడం జరుగుతుంది. ఈ యొక్క వృషభ రాశిని అంతా కూడా దృష్టి అనేది పడుతుంది. తద్వారా ఎటువంటి ప్రభావం అంతా కూడా ఉంటుంది. ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గృహయోగం సిద్ధించాలి అన్నా, భూలాభాలు సిద్ధించడాలన్నా, భూమిని అమ్మకం చేయాలన్నా, గృహాన్ని అంటే మంచి అపార్ట్మెంట్ కానీ, మరి ఫ్లాట్ కానీ, మరియు ఇండివిజువల్ హౌస్ అయినా కానీ దాన్ని అంతా కూడా సేల్ చేయాలన్నా కానీ మీకంతా కూడా అమ్మకాలు చేయాలి. భూ సంబంధమైన వ్యాపారాలు అమ్మకాలు చేయాలన్నా ఎటువంటి గ్రహాలంతా కూడా యోగకరంగా ఉండాలి. ప్రధానంగా బుధుడు, శుక్రుడు మరియు అంగారకుడు, చంద్ర భగవానుడు యోగకరంగా ఉండాలి. భూ సంబంధమైన లాభాలు గణించడానికి ప్రధానంగా లగ్న చక్రవశాత్తు లగ్నం తెలుసుకుంటే కనుక లగ్నాన్ని చూసుకోండి, లేదు రాశిని మీరు లగ్నంగా భావించి చూసుకుంటే కనుక పేరు బలం ప్రకారంగా రాశిని చూసుకుంటామంటే రాశిని చూసుకునేసి రాశి ప్రకారంగా మీరంతా కూడా చూసుకొని ఈ గ్రహాలు బలంగా ఉన్నాయి లేదా జాతకాన్ని చూపించుకున్న తర్వాత విశ్లేషణ చేసుకోవాల్సి ఉంటుంది. ప్రధానంగా లగ్న చక్రవశాత్తు కానీ రాశి లగ్నవశాత్తు కానీ రాశి నుంచైనా కానీ ఈ యొక్క పంచమ స్థానం ప్రధానంగా చూసుకోవాలి. మరియు చతుర్థ స్థానం భూమి సంబంధమైన వ్యాపారాల గురించి, భూమి లాభాల గురించి చెప్తుంటుంది, స్థిరాస్తి గురించి చెప్తుంది. ప్రధానంగా చతుర్థ స్థానము, పంచమ స్థానము, ద్వితీయ స్థానము, అష్టమ స్థానము, నవమ స్థానము, దశమ స్థానము అంతా కూడా చూసుకోవాల్సి ఉంటుంది. ఈ స్థానాలు కనుక ఈ గ్రహాలు ప్రధానంగా అంగారకుడు యోగంగా ఉండాలి. భూ సంబంధమైన భూమి మిత్రుడు కావాలన్నా అంగారక గ్రహం అంతా కూడా యోగంగా ఉండాలి. కుజ భగవానుడు యోగంగా ఉంటే భూమి లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా అంగారకుడు ఉచ్చస్థానంలో మకర రాశిలో సంచారం చేస్తే కనుక అఖండమైన భూ సంబంధమైన వ్యాపారాలు అంతా కూడా అఖండ లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా ఇక్కడ బృహస్పతి కూడా యోగకరంగా ఉండాలి, శుక్రుడు కూడా యోగకరంగా ఉండాలి. బృహస్పతి కూడా రాజయోగ కారకుడు, శుక్రుడు అంతా కూడా భోగభాగ్యానికి అధిపతి, మంచి రిచ్ లైఫ్ లీడ్ చేయడానికి ఇస్తూ ఉంటారు అనమాట. అఖండమైన రాజయోగాన్ని ఇచ్చే గ్రహంగా మారడం జరుగుతుంది. ఇక్కడ శుక్ర భగవానుడు నీచ స్థానంలో సంచారం చేస్తున్నారు కావున ఎప్పుడైతే ఇంకా శుక్ర భగవానుడు కొంచెం స్వరాశిలో తులారాశిలో ప్రవేశం చేస్తారో మీకు అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకు కూడా అఖండ లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది. అంగారకుడుగా ప్రధానంగా స్వరాశికి ఇక్కడ వృశ్చిక రాశికి మారడం వల్ల 45 రోజుల తర్వాత మీకు అంతా కూడా యోగకరంగా ఉంటుంది. ప్రధానంగా ఎటువంటి పరిహారాలు ఆచరించాలి, భూమిని అమ్మాలన్నా కొనాలన్నా ఎటువంటి పరిష్కారం ఆచరించుకోవాలి, పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. భూ సంబంధమైన తగాదాలు కానీ, కోర్టు కేసులు కానీ, ల్యాండ్ డిస్ప్యూట్స్ కానీ, ప్రాపర్టీ ఇష్యూస్ కానీ ఏమన్నా ఉన్నా కానీ సంప్రదించండి. మీకు జాతకం చూసి విశ్లేషణ చేసుకుని పరిష్కారం అంతా కూడా మీకు యజ్ఞ హోమాది కార్యక్రమాల వల్ల చేయడం జరుగుతుంది. ప్రధానంగా రత్నశాస్త్ర ప్రకారంగా కూడా చెప్పడం జరుగుతుంది. యంత్రము, మంత్రము, తంత్రంతో మీకు అంతా కూడా పరిష్కారం చేయడం జరుగుతుంది. ప్రధానంగా రాజశ్యామల యజ్ఞాధికతలు చేసుకోవడం మరియు లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు, భూవరాహ స్వామి మూలమంత్ర సహితంగా భూసూక్త హోమం అంతా కూడా ఆచరించడం వల్ల భూలాభాలు, భూమి తగాదాలంతా కూడా ఈ యొక్క కష్టాల నుంచి బయటపడడానికి, ఈతిబాధల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. కర్కాటక రాశి జాతకులకి ఈ యొక్క ప్రాపర్టీ సేల్ అవ్వాలి అంటే మీకు స్థిర ఆస్తిగా ఉంటే మీ యొక్క ప్రాపర్టీ అంతా కూడా సేల్ అవ్వాలి, మంచి ఆస్తి అంతా కూడా అమ్ముడుపోవాలి. సమయానికి అంతా కూడా అమ్ముడుపోవట్లేదు, ఎంత ప్రయత్నం చేసినా ఒక మొండి బకాయిలాగా ఉండిపోతుంది, మీకంతా కూడా ఇబ్బంది కలిగిస్తుంది అని చెప్పేసి అనుకుంటే కనుక మంచి లాభాలు గణించాలి, మంచి ఐశ్వర్యం కావాలి, అమ్ముడుపోతే కనుక మంచి ఐశ్వర్యం సిద్ధిస్తుంది అనుకుంటే కనుక ప్రధానంగా కర్కాటక రాశి జాతకులు చేసుకోవాల్సింది ఏంటంటే ల్యాండ్ కానీ, అపార్ట్మెంట్ కానీ, ఇండివిజువల్ హౌస్ కానీ, ఏదైనా కానీ ప్రాపర్టీ అయినప్పుడు దాన్ని ప్రధానంగా మీరంతా కూడా సేల్ చేయాలనుకుంటే, అమ్ముడు చేయాలనుకుంటే కనుక ప్రధానంగా చిన్న పరిష్కారం ఉంటుంది. ఒక జాకెట్ గుడ్డ, ఎరుపు రంగు జాకెట్ గుడ్డ ఒకటి తీసుకోండి. దాంట్లో ఈ వస్తువులన్నీ కూడా వేసి దాన్ని ఒక మూటలాగా చేసేసి మీ ల్యాండ్ స్థానంలో అంతా కూడా ఈశాన్య భాగంలో ఒక గుంతలాగా చేసేసి దాన్ని అంతా కూడా గుంత అంతా కూడా పూర్తి చేయడం వల్ల మీకు అది ఒక 4 వారాల నుంచి 45 రోజుల లోపల ప్రాపర్టీ సేల్ అవుతుంది. శీఘ్రంగా మీకు అంతా కూడా అమ్ముడుపోతుంది. అష్టైశ్వర్య ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా మీరు చేయాల్సింది ఏంటంటే ఎరుపు రంగు గుడ్డలో అంతా కూడా తెల్ల ఆవాల్ని తీసుకోండి. తెల్ల ఆవాల్ని తీసుకోండి. ఒక 2 గుప్పెట్లు అంతా కూడా దాన్ని వేయండి. తర్వాత 4 ఇలాచీలు కానీ, 4 కానీ 6 కానీ ఇలాచీలు తీసుకోండి, యాలకులు, తర్వాత 24 లవంగాలు మరియు శనగలు ఒక 2 గుప్పెట్లు. తర్వాత మీరు చేయాల్సింది అంటే వెండిది ఒక రేకు ముక్క, వెండిది ఒక రేకు ముక్క లాంటిది, వెండి రేకు ముక్క లాంటిది ఒకటి తీసుకోండి. స్క్వేర్ షేప్లో కానీ రెక్టాంగిల్లో కానీ ఉండాలి. అది తీసుకునేసి తర్వాత ఖర్జూరాలు కూడా ఒక 4 ఖర్జూరాలు, ఇవన్నీ కూడా ఒక మూటలా కట్టేసి మీరు ఎక్కడైతే ఈ స్థలాన్ని అమ్మాలనుకుంటున్నారో, స్థలం కానీ అంటే భూమి కానీ, లేదు అపార్ట్మెంట్ అయినా కానీ, ఇండివిజువల్ హౌస్ కానీ, దాంట్లో ఈశాన్య భాగంలో కానీ, తూర్పు భాగంలో కానీ, ఉత్తర భాగంలో కానీ మూట ఉంచేసి మీ కులదేవత ఆరాధన చేసుకోవడం అవకాశం ఉంటే కనుక ధూప దీపం నైవేద్యం కూడా పెట్టడానికి ప్రయత్నం చేసుకోండి. ల్యాండ్ ఇష్యూ, ల్యాండ్ అంతా కూడా అమ్మాలనుకుంటే దానికి ఏం అవసరం లేదు. ఈ మూటనంతా కూడా భూమిలో పాతి పెట్టడం వల్ల కూడా ఒక 2 నిమ్మకాయలు అంతా కూడా కోసేసి ఆ దూరంగా విసిరేయడం వల్ల కూడా మీకంతా కూడా ఈ భూమి అంతా కూడా అమ్ముడుపోవడానికి ఆస్కారం ఉంటుంది. అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. మీకంతా కూడా శీఘ్రంగా ధనయోగం సిద్ధించడానికి అనుకున్న దానికన్నా రెట్టింపు అమ్ముడుపోవడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా మీరు భూవరాహస్వామి చరిత్రను పారాయణ చేసుకోవడం, మణిదీపేశ్వరి చరిత్రను పారాయణ చేసుకోవడం వల్ల భూమి తగాదాలు కానీ, భూమి ఇబ్బందులు కానీ, ఎటువంటి కష్టాలు ఉన్నా కానీ బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. అంగారకుడికి మరియు కర్కాటక రాశి జాతకులు ఏం చేయాలంటే కర్కాటకుడు ప్రధానంగా కర్కాటక రాశి జాతకులకు అంగారకుడికి జపాన్ని ఆచరించాలి. అంగారకుడికి మరియు బృహస్పతికి, శుక్రుడికి, రాహువుకి, తర్వాత బుధ భగవానుడికి అంతా కూడా జపహోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల, శుక్రుడికి కూడా జపహోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల జన్మజాతకంలో ఉండే ఈ యొక్క స్థిరాస్తి దోషం అనేది ప్రధానంగా మీకు స్థిర ఐశ్వర్యం అంతా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. గ్రహాల యొక్క స్థితిగతి అనుకూలంగా ఉన్నప్పుడు జన్మజాతకంలో ఉండాలి. ప్రధానంగా చతుర్థ స్థానము, నవమ స్థానము, దశమ స్థానం చూసుకోవాల్సి ఉంటుంది. లగ్న చక్రవశాత్తు మీరంతా కూడా ఈ పరిష్కారం ఆచరించడం వల్ల అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. అనుకున్న సమయానికి అంతా కూడా మంచి ధరలంతా కూడా పలికి మీకంతా కూడా ఈ స్థలం అంతా కూడా కానీ, ప్రాపర్టీ కానీ, ల్యాండ్ కానీ, అపార్ట్మెంట్ కానీ సేల్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణాన్ని ఆచరించండి. లక్ష్మీ నరసింహస్వామి పుణ్యక్షేత్రాన్ని దర్శనం చేసుకోండి. లక్ష్మీ నరసింహస్వామి యొక్క కళ్యాణాన్ని ఆచరించండి. కులదేవత ఆరాధన విశేషంగా చేసుకుంటూ ఉండండి. గోమాత సేవను చేసుకోవడం వల్ల శీఘ్రంగా మీకంతా కూడా మంచి ప్రాపర్టీ సేల్ అవ్వడానికి, మంచి భూ సంబంధమైన లాభాలంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. శ్రీమాత్రే నమః.